ఎమోషన్స్ షేర్ చేయాలంటే మేబీ love అనేది పుట్టక చావు మన బతికి మంచిది, మనిషిని బతికించేదే ప్రేమ. ఓకే, అమ్మాయి నమ్మితే మాత్రం అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనీ ఉంటే కానీ ఇప్పుడున్న రోజుల్లో ఆ అమ్మాయి అబ్బాయి అనేది ఎలాంటి వాడు, మంచోడో చెడ్డోడో, ఉన్నాడో లేనాడో, దొంగ దొర అని చూడట్లేదు. మేబీ మనీ ఉంటే చాలు ఎగ్జాక్ట్గా పదహారు ఏళ్ళ అమ్మ దగ్గర నుంచి అరవై ఏళ్ళ ముసలి వరకును ముసలి వరకును అన్ని విషయంలో ఓకే. ఎవరింగ్ డూయింగ్ ఇది మనీ ఫ్రమ్ love.
హ్మ్.
ఈ విషయం ఒకటి పక్కన పెడితే రెండు bike bike sports car sports అది ఎలాంటి అన్న విషయం. love అనేది ఇప్పుడు ఎలా తయారైందంటే మనీ నేను ఎగ్జాక్ట్గా తయారైంది. యాక్చువల్లీ కెరియర్గా మనీ నుంచి కానీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. పోనీ ఎగ్జాక్ట్గా ఇంట్లో చేసిన మ్యారేజ్ అయినా చేసుకుందామని ఫ్యామిలీ మ్యారేజ్ అయినా చేసుకుంటే దానికి ముందు బాయ్ ఫ్రెండ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇంతమంది లవర్ ఉండొచ్చు ఉండొచ్చు.
హ్మ్.
వాడి పెళ్ళి అయినా సరే మళ్ళీ కంటిన్యూ అవ్వచ్చు, కంటిన్యూ అవ్వకపోవచ్చు. కానీ ప్రేమ అనేది బతికుంటే మాత్రం చచ్చే వరకు మాత్రం ఇద్దరు మాత్రం సాధిస్తూ ఉంటుంది.
హ్మ్.
పెళ్ళి ఇద్దరు పిల్లలు తల్లి అయినా సరే అది లేచిపోవచ్చు, ఉండొచ్చు. అలాగే ఈడు కూడా మేబీ ఇంట్లో వాళ్ళ బలవంతం వల్ల, పేరెంట్స్ ప్రాబ్లం వల్ల ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి జత కడుతున్నారు. అది ఎంతవరకు రైట్ అనేది వాళ్ళ ఇష్టం వీళ్ళ ఇష్టం అనేది చూసి చేయాలి. ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ కలిసి కానీ ప్రేమ కాదు, ఇద్దరు మనుషులు కలిసి రెండు మనుషులు కలిసి ప్రేమ. షాజహాన్, జో రోమియో జూలియట్ వీళ్ళందరూ ప్రేమ గురించి త్యాగం చేసిన వాళ్ళు, ప్రేమను బతికించిన వాళ్ళు. వాళ్ళు చనిపోయినా వాళ్ళ ప్రేమ అనేది బతికించి ప్రేమ అనేది నిర్వచనానికి మొత్తం ఇస్తున్నవారు. నాది ప్రేమ ఓడిపోలేదు, బతికే ఉంది.
హ్మ్.
నా ప్రేమ అనేది మెనీ ప్రాబ్లం. నేను లైఫ్లో సెటిల్ అయితే కానీ వాళ్ళ మమ్మీ నాకు ఆ అమ్మాయిని సెటిల్ చేయాలని, తనని ఆ అమ్మాయిని చేసుకుంటే సొంత బావ చేసుకుంటే ఒక ఇల్లు వస్తుంది. సొంత బావ చేసుకుంటే, నాన్న చేసుకుంటే ఓన్లీ ప్రేమ తప్ప ఏమీ రాదు. మెయిన్ ప్రాబ్లం అది నా లవ్కి. మా అత్తకి నేను ఇష్టమే, ఒక ఒక మామూలు మా love నుంచి తను కావాలా నేను కావాలా అనేది తేల్చుకోలేక మధ్యలో ఉంది ఇప్పుడు అనుకున్న ప్రాబ్లం.
హ్మ్.
కంపల్సరీ గెలిపిస్తాను ఎలాగైనా.
హ్మ్.
మేబీ ప్రాబ్లం అది. సెటిల్ అవ్వాలంటే నేను ఇప్పుడు ప్రస్తుతానికి మనీ అయితే నెలకు six thousand eight thousand ten thousand అమ్మేస్తుంది. నా సంపాదన తనకి సరిపోదని ఇంట్లో ప్రాబ్లం మా అత్తకి మేబీ.
మరి ఎప్పుడు
కారణం ఏంటంటే మా మామది కూడా ఈవెంట్స్ చేస్తుంటాడు, వాడికి లైటింగ్ అండ్ డెకరేషన్ ఫ్లవర్ decoration అనే చేస్తుంటాడు. వాడికి ఇంట్లో సపోర్ట్ ఉంది. నాకు ముందు వెనక ఎవరు లేరు, అమ్మ నాన్న అక్క చెల్లి అన్న ఎవరు కూడా లేరు. మెయిన్ ప్రాబ్లం సమస్య. ఒకవేళ ఉన్నా సరే వాళ్ళు యాక్చువల్లీ మేము సిరపులో సింహాద్రపం కులదైవం రెడ్డిలము. అయితే మేబీ ప్రాబ్లం ఏంటంటే అందరూ అనాథ మెయిన్ సమస్యలు. ఇద్దరు అక్కలు ఇద్దరు అన్నయ్యలు. మా నాన్న రెండో మ్యారేజ్ ఇప్పుడు చేసిన అమ్మాయి పుట్టిన సమస్య పెద్ద నుంచి హైదరాబాద్లో సిఏ ఆర్పిఎఫ్, రెండోనే రాజస్థాన్లో ట్రావెల్స్, పెద్ద విజయవాడ కేతన్ ట్రావెల్స్ సూపర్వైజర్ మ్యారేజ్ సెటిల్ అయింది. చిన్నకి రాజమహేంద్ర రాజమహేంద్రవరం గుడిలో క్యాషియర్. వీళ్ళందరూ ఒక ఎత్తు, నేను అందరూ ఒక ఎత్తు. మేబీ అందరూ ఎగ్జిబిషన్ పీపులే. తల్లిదండ్రులు లేని వాళ్ళ లైఫ్ మాకు ఎలాగైనా హండ్రెడ్గా ఈ ఇయర్ ఎలాగైనా గెలిపిస్తాం. మెయిన్ ప్రాబ్లం సమస్య ఎక్కడ వచ్చిందంటే మా అత్తను ఒప్పించడం వచ్చింది. మా అత్తకి మా అమ్మ చెప్తున్నా ప్రాబ్లం సమస్య అనేది ఇంట్లో ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి, నాకు సపోర్ట్ ఎవరు ముందు వెనక ఉంటే కానీ పిల్లలు ఎవరని అన్నారు. ఇక్కడ ఉన్నా సరే వాళ్ళు కూడా రావట్లేదు, మనీ ఉంటే ఇంట్లో. ఇదే వైఎస్సిటీలో నేను పదకొండు ఏళ్ళ ఇప్పుడు వచ్చేసి పేపర్ వేస్తూ ఎదిగాను. పేపర్ వేస్తూ ఎదుగుతూ చదువుకుని చదువుకున్నాను. లాంగ్వేజ్ కూడా అలాగే సర్కిల్ పీపుల్ అంతే అన్ని కాలేజీలో నాకు టచ్ ఉన్నాయి.
హ్మ్.
ప్రాబ్లం ఏదే, సొంత భావన నుండి పెళ్లి చేసుకున్నా తనకి ముప్పై లక్షలు ఇల్లు వస్తుంది.
ఆ! అవును.
నన్ను చేసుకున్న ప్రేమ తప్ప ఏది రాదు.
ప్రేమ ముఖ్యం.
ప్రేమ ముఖ్యం తనకి. నన్ను చేసుకునే మనీ తనకేం రాలేదు. మేబీ తన విషయం పక్కన పెడితే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ నా వెనకాల నుంచి ముందు వెనకాల ముందు వెనక ఎలా పోయిస్తావు ఏదైనా విషయం పక్కన పెడితే ఎల్లరికి వచ్చడానికైనా ఓకే అన్నానికంటే వాళ్ళ తమ్ముడు ఒప్పుకోడు ఇల్లరికి ఉంచడం. మేబీ కారణం మా మా వాళ్ళ తమ్ముడికి నాకే ప్రాబ్లమ్స్ సమస్య. రెండు వాళ్ళమ్మ. పోనీ ఎక్కడికైనా లేచిపోదాము, ఇతనికి లేచిపోయి పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయి లైఫ్లో అంటే వాళ్ళమ్మ ఇల్లు కానీ దాటితే ఆడికి ఆడు ముఖ్యం అంటే ఇంక చచ్చిపో, నువ్వు ఉన్నా లేనట్టే అని వాళ్ళ అమ్మ చెప్పి సెటిల్ అయ్యి అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని లైఫ్ తనకంటూ ఇప్పటివరకు నా లైఫ్ అంటే ఎలాగో జరగలిగింది. కనీసం ఆ అమ్మాయికైనా నన్ను పెళ్లి మంచి మంచి లైఫ్ కోరుకు.